శ్రీ భవాని కుంకుమేశ్వర దేవస్థాన కమిటీ చైర్మన్ గా ఎన్నికైన కొలువురి రాజేశ్వరరావు, దేవస్థాన కమిటీ సభ్యులు కందుకూరి శ్రీధర్, డాక్టర్ సరోజన గోవింద, సంధ్య తోట రవీందర్, హర్జపాత్ చైర్మన్ కమిటీ సభ్యులను సన్మానిస్తున్న పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. శ్రీ భవాని కుంకుమేశ్వర దేవస్థాన అభివృద్ధి సహకరించాలని, శ్రీ భవాని కుంకుమేశ్వర దేవుని యొక్క కార్యక్రమాలను అన్ని విధాలుగా అభివృద్ధి.
చాలా స్పష్టంగా చెప్పాను. ఇది టోటల్లీ 100% ప్రైవేట్ ప్రోగ్రామ్. సభ్యులను మనము, ధర్మకర్త మండలిని మనము సన్మానించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక ఇది టోటల్గా అంటే ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. ఇది టోటల్గా ప్రైవేట్ ప్రోగ్రామ్ కిందనే. ఎందుకంటే కొందరు కన్ఫ్యూజన్ ఉండవచ్చు, ఎలాంటి కన్ఫ్యూజన్ కూడా అవసరం లేదని చెప్పి తెలియజేస్తాను.
ఏమో ఎప్పుడు అంటారు 1500. అది పట్టుకొని వస్తాడు. అది ఎంతో చూడు రాదు పోయి దాన్ని నేను చెప్తా. ఇప్పుడు ఎత్తాడు అది.
ఓన్లీ భక్తిపూర్వకమైనటువంటి కార్యక్రమమే తప్ప ఇది గవర్నమెంట్ కార్యక్రమంతో ఎటువంటి సంబంధం లేదంటూ మరి కార్యక్రమంలో సన్మాన కార్యక్రమంతో పాటుగా తర్వాతగా గౌరవ శాసనసభ్యులు చైర్మన్ గారిని ధర్మకర్తలను సన్మానిస్తారు. తర్వాతగా వచ్చినటువంటి వారి బంధువులు, మిత్రులు మరియు చైర్మన్ గారిని, ధర్మకర్తలను సన్మానిస్తారు. మరి దయచేసి గమనించవలసిందే కోరుకుంటూ ఈ కార్యక్రమం పూర్తిగా ప్రైవేట్ కార్యక్రమంగా భావించవలసిందిగా కోరుకుంటూ ఇది ఎటువంటి ప్రభుత్వ కార్యక్రమం కాదని మరీ మరీ మీకు విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక శ్రీ కుంకుమేశ్వర దేవాలయం స్వామివారి కృప పాత్రులవుతారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నామని. Thank you one and all.
గౌరవ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా చైర్మన్ గారిని ధర్మకర్తలకు మరి సన్మాన కార్యక్రమం వారికి శుభాకాంక్షలు అందించడం జరుగుతుంది. కాబట్టి దాన్ని గౌరవ శాసనసభ్యులు వారిగా వేదికపై ఉన్నటువంటి అతిథుల తర్వాతగా మరి వచ్చినటువంటి వారి మిత్రులు ఉంటారు కదా, దయచేసి అదే క్రమంలో పిలుస్తాం. కొంచెం నిదానంగా అందరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you అండి. మరి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. దయతో గమనించాలి ప్లీజ్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
కొంచెం నిదానంగా దయతో గమనించాలి ప్లీజ్. ఎందుకంటే వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరినీ కూడా గౌరవ శాసనసభ్యులు సన్మానించడం జరుగుతుంది. తదనంతరము పిలవడం.